చాలా బాగుంది భయ్య. నిజంగా పాటలు చూసుకుంటే ఎక్కడో విన్నట్టు చూసినట్టు అయితే మనకి వినిపించింది. కానీ ఈ ట్రైలర్ చూస్తే నిజంగా ఇచ్చి పడేసాడు భయ్య డైరెక్టర్. మరొక హిట్ అయితే కొట్టేశాడు, మొహటం లేదు దాంట్లో. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు కూడా పండగ అనిపించుకోవాలి, కాళ్ళు ఎగరేసుకుంటారు. ఇంకా థియేటర్లు తగలబడిపోయినా కూడా ఆశ్చర్యపోకర్లా. హీరోయిన్ డైలాగ్ కానీ వర్షం కానీ చాలా బాగుంది. దీంట్లో డబుల్ రోల్ అయితే అనిపిస్తుంది. సో డబుల్ రోల్లో ఫస్ట్ రోల్ వచ్చేమో సైలెంట్గా ఉండేది ఒకటి కనపడుతుంది, రెండో రోల్ వచ్చేమో బాగా యాక్షన్ అయితే కనపడుతుంది. ఇంకోటి ముసుగు వేసుకొని దూకే విధానంలో ఆ పర్సన్ ఎవరన్నది నాకు కనపడలా, ఆ కొత్త పర్సన్ ఎవరో కనపడలేదు. సో డైలాగులు అయితే చాలా బాగున్నాయి. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇచ్చి పడేసాడు భయ్య. కరెక్ట్గా ఎలా ఉందో అలా ఉంది.
నీకు ఏ డైలాగ్ నచ్చింది?
హీరోయిన్ డైలాగ్ అయితే వాళ్ళ నాన్న రూపం అయితే వచ్చింది కానీ రక్తం అయితే వీడికి రాలేదని డైలాగ్ చెప్పింది, అది బాగుంది.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఒకటి వచ్చేమో కులం లేదు మతం లేదు ఇలా చావంటే భయం లేదన్న డైలాగ్ కూడా చాలా బాగుంది భయ్య. దాంట్లో
ఓకే. సైఫ్ అలీ ఖాన్ లుక్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. లంగా ఓణీలు మంచిగా ఉంది. హీరోయిన్ అయితే
సైఫ్ అలీ ఖాన్ అడిగాను. సైఫ్ అలీ ఖాన్ లంగా ఓణి వేయలేదు కానీ.
Slow control yourself,
హీరోయిన్ వేసింది, బ్లూ కలర్ వేసింది.
ఆ! ఓకే.
control baby.
Okay. Villain
కాదు,
విలన్ ఆయన మన కాదు కదా అక్కడ, ఆయన పేరు ఏదో ఉంది శైలా, ఎస్,
మా అక్కడ మాట్లాడదాం అయితే బాలీవుడ్‌లో. హ్మ్. సైఫ్ అలీ ఖాన్.
సైఫ్ అలీ ఖాన్.
హ్మ్.
ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంది,
ఓకే. మ్యూజిక్ ఎలా అనిపించింది అనిరుద్ది?
చాలా బాగుంది.
అవునా?
అది ఇది అలాగే మా సాంగ్లు కూడా చేస్తుంటే మంచిగా ఉండేది కదా, ట్రోల్ కూడా తగ్గేది కదా ఎన్టీఆర్ మీద.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలా చేస్తుండు ఆయన అర్థం కావట్లేదు మాకు.
అంటే మ్యూజిక్ కాపీ చేశారు అంటారు కదా చాలా మంది, అండ్ ట్రోల్స్ కూడా వచ్చాయి గట్టిగా.
అదే అంటున్నా నేను, దీంతో వాళ్ళందరికీ సమాధానం పెద్ద రాడ్డే.
ఉమ్.
హ్మ్.
అది
ఓవరాల్‌గా బావుందయితే?
కరెక్ట్గా దొరికింది.
చాలా బాగుంది నిజంగా.
హ్మ్.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ తిరుగు చెప్పుకోవచ్చు ఇంకా.
హ్మ్.
ఇక ఎన్టీఆర్ అంటే ఇదిరా చూడండి రా, RRR తర్వాత ఇంత గ్యాప్ తీసుకొని ఎందుకు వచ్చాడో అన్నారు కదరా, ఇదిగోండి ఇట్టు కొట్టాడని చెప్పుకోగలరు.
రికార్డ్స్ బ్రేక్ చేస్తారు 'బాహుబలి'?
మామూలుగా అది మిక్సీలు వేసి పక్కన దెబ్బతాడు అంతే అంతే.
అంతేనా? కొరటాల శివ బ్యాక్ అయిపోతాడా ఈ దెబ్బతో?
ఇప్పుడు వైలెన్స్ ఎక్కువ ఉందా దీంట్లో?
అదే కావాలిగా, నిన్ను కత్తి పెట్టి పొడితేనే 10 మంది దగ్గరికి వస్తారుగా, అదే కావాలి మాకు.
మరి అందరూ సలార్ టైప్ లో ఉంటదనా మీ ఎక్స్పెక్టేషన్?
'బిగ్ బాస్'లో మనం పొడిసారు అలా.
లేదు దాని బాబులాగా ఉంటుంది అనుకుంటున్నాం మేము.
అయితే అందరూ కలిసి చూడలేరా ఈ సినిమా?
అందరు కలిసి కాదు, గుంపుగా వెళ్ళి చూస్తారు.
లేదు, వైలెన్స్ ఎక్కువ ఉంటే ఏ సర్టిఫికేట్ ఇస్తారు కదా.
లేదు ఇవ్వలేదుగా మరి, అక్కడ ఇచ్చారా? నీకు కనపడిందా? నాకైతే కనపడలా మరి.
ఎప్పుడు కాదు, రిలీజ్ అయిన తర్వాత.
అంటే ముందు ఇవ్వకుండా మధ్యలో ఇస్తారా? నాకు తెలియదు, అయితే చూడాలి.
ఓకే. Thank you అన్న. బాగా చెప్పావు.
శ్రీదేవి వాళ్ళ కూతురు కదా హీరోయిన్.
Okay, thank. అవును.